गिल्ला मैं कटी
షాపింగ్ ఏం కాదు, కార్లో ఉన్నాము.
विक्की मैं तो एक ही नोट दी सौ रुपये चार सौ हुआ।
Nine one ninety.
One ninety
गला क्यों दुख रहा मेरा?
మమ్మీ మండిపోదాం. మీ అక్క తిన్నదా?
అయితే ఏం లేదు ఫ్రెండ్స్, జుట్టు బాగా ఊడుతుంది. ఇగో ముంగట చూడండి, బట్టతల వచ్చేసింది ముంగట.
आज क्या है, ट्यूसडे है।
ఇగో మా పాపది కూడా మొత్తం జుట్టు ఊడుతుంది ఆ పాపది కూడా.
ఏ కొడతలేదు, స్ట్రాంగ్.
అయితే ఇక్కడ డాక్టర్ ఉంది అని అంటే వచ్చామన్నమాట. బాగానే ట్రీట్ చేసింది. హ్యాండ్స్ కూడా కొంచెం నల్లగా ఉంటే హ్యాండ్స్ కూడా చేసేసింది అనమాట.
అది ముందు పెట్టాలి, చెప్తాను. ఫస్ట్ పెడితే నెక్స్ట్ చూసి పోతారు.
ये साइड क्यों रे बिरयानी?
మేమేమో బిర్యానీ వంట ఏం చేయలేదు.
विक्की बैंक जाओ ना रे, फोर हो गए तो बंद करते हो।
హాయ్ ఫ్రెండ్స్, ఒక్కరు వచ్చారు కదా ఒక లైక్ కొట్టండి.
వస్తుంది
ఒక్కరు వచ్చారు కదా ఒక లైక్ కొట్టండి.
మళ్ళీ దొరకదు ఇవి, కానీ అందుకే నా బ్యాగ్
అయితే వంట ఏం చేయలేదన్నమాట మేము. ఇక బిర్యానీ ఆకలేస్తుందంట, అందరికి ఆకలేస్తుంది మమ్మీ అని అంటున్నారు. నాకు కూడా ఆకలేస్తుంది, మార్నింగ్ కూడా నేను ఏం తినలేదు. సరేలే బేటా ఏమన్నా తీసుకో అంటే బిర్యానీ ఎక్కడ ఎక్కడైనా Collector office ఎదురుగా, కలెక్టర్ ఆఫీస్ ఇది, దాని ఎదురుగా ఇక్కడ తీసుకొచ్చాడు మా బాబు.
Collector office.
आलमास रे कितना?
గిన్నెలు మాత్రం పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి.
नहीं नहीं देखो।
ఇక బిర్యానీ ప్యాకింగ్ చేసే వరకు టైం అయిపోతుంది. ఇక వాళ్ళ అక్కడ ఏముండాలని వచ్చేస్తాను లోపల.
ప్రిన్సీ నీకు ఒక్కదానికే ఇంత అయింది.
కాదు,
టూ ఫైవ్ అది పెట్టిన.
ఇటు చూపి మెడిసిన్ చూపి ఒకసారి.
టూ ఫైవ్ ఏమో దీని తలకు, ఫోర్ హండ్రెడ్ ఇంకా ఫీజు, ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్ దానికి కట్టిన, వన్ నైంటీ.
ఉమ్.
పర్సంటేజ్
ఉమ్.
మెడిసిన్స్ అట్లా చూపెడతాడు డిష్ రా కాదు చూపిస్తుంది ఆన్లైన్.
ఆ డాక్టర్కి చెప్పాము, మేడం మా జుట్టు అంతా ఇట్లా ఊడిపోతుంది అంటే స్ట్రెస్ పడకండి అమ్మా, నార్మల్గా ఏదైనా ఈజీగా తీసుకోవాలి,
మేము అట్లా చెప్పొద్దు, దిష్టి తాకితే హండ్రెడ్ పర్సెంట్.
అలాగే
ఇక స్ట్రెస్ పడితే బాగా జుట్టు ఊడుతుంది, ఇంకా ఒకలాంటి ఆ, అది ఉంది అని చెప్తుంది.
స్ట్రెస్ యాంగ్జైటీ,
ఫోన్
ఏం చెప్పింది?
స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ.
ఆ, అది ఉందమ్మా, అట్లా ఏం తీసుకోకు అని చెప్పింది అనమాట. ఇదిగో మా బాబు కూల్ వాటర్ తీసుకొచ్చాడు. హలో బేటా, ఓపెన్ కర్, పట్టుకొని తాగు. మందులు చూసుకుంటానా?
కాదు, అది సర్చ్
విక్కీ ఓ హలీం బనానే రెడీ కర్ రहे उन लोग.
ఇగో హలీం స్టార్ట్ అండి, అది హలీం
మాకు హలీం హలీం
హలీం చేయడానికి కడుతున్నారు అది.
చేస్తున్నారు, ఆ, కడుతున్నారు. కానీ నేను చాలా బాగా చేస్తాను హలీం.
స్వప్న మాకు రోజు హలీం వస్తున్నాం.
ఆ, రోజు చేద్దాం బిడ్డ.
నాకు ఫ్యాట్ కావాలి, లడ్డు కావాలి, ఇగో లడ్డు కావాలి
చికెన్ ఒక రోజు, మటన్ ఒక రోజు, ఓపెన్ చేయాలి. మటన్ ఒక రోజు, చికెన్ ఒక రోజు హలీం చేద్దాం. ఓకే, రోజు చేద్దాం.
రోజు చేయండి. మాకే మేమే
చూడండి మా పాప ఏమంటుంది.
ఈ పని చేసుకొని బతకనికి ఏమైతుందమ్మా?
అరే వెయ్యొద్దు మా అటు నుంచి రా.
తీసి ప్రిన్సి
హలీం కోసము పొయ్యి కడుతున్నారు కదా, సిమెంట్ అవన్నీ తెచ్చి కడుతున్నారు.
అది SWAPNA
फिर निकाल देते
ఎప్పుడు
cap cap लगा.
One month.
SWAPNA మీకనే రంజాన్
అబ్బా ప్లీజ్ సపోర్ట్ చేయరా, లైకులు కొట్టండి ప్లీజ్. లైక్ అనగానే ఒకరు వెళ్ళిపోయారు.
క్రీమ్ బి హే మమ్మీ, ఇది క్రీమ్ ఆయిల్
ఎండ అయితే చాలా ఉందండి. ఈ నెలనే ఇట్లుందంటే మార్చ్, ఏప్రిల్, మే ఉడికిపోతాం కావచ్చు.
షాంపూ ఇది.
ఎక్కడికైతే వెళ్ళకండి, ట్రైన్లో అట్లా వెళ్ళి అనుకో దూరం దూరము అయిపోతాం, ఇక మాడిపోతాం. చాలా హీట్ ఉంది ఈసారి. అసలు ఎప్పుడైనా మేలో తెలుస్తుంది కొంచెం ఎండ, ఈసారి మార్చి రాకముందే తెలుస్తుంది, ఫిబ్రవరిలోనే తెలుస్తుంది ఎండ ఎంత ఉందో. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఎండలకి, వాటర్ తాగండి, జ్యూసులు తాగండి, లైకులు కూడా కొట్టండి. फिर से कुछ बात करना रे, మాట్లాడు.
హాయ్ గాయ్స్, తిన్నారా అండి? ఎట్లున్నారు మీరు అందరు?
నువ్వు కాలేజ్ నుండి ఇప్పుడు వస్తున్నావు.
అవునండి, మొత్తం ఓపిక లేదు గాయ్స్, మొత్తం టయర్డ్ ఉన్నారు. హైదరాబాద్లో కనిపిస్తుంది అనుకుంటా మీకు. సో ఎండ కొడుతుంది చూడండి, ఎండ సమ్మర్ వచ్చేసింది కదా మనకి ఇక్కడ. మళ్ళీ కోట్ దాని నుంచి అలా ఉంది గాయ్స్.
ఇక్కడ ఎక్కడో ఒకసారి యూట్యూబ్లోనే చూశాను నేను, బిర్యానీ ఇక్కడ చాలా బాగుంటది, కలెక్టర్ ఆఫీస్ ముందే అని యూట్యూబ్లో చూశాను నేను ఒకసారి.
అయ్యో బ్యాంక్.
ఒక ఏం చా ఏం ఏం పేరు తెలియదు కానీ చెప్పాడు ఒక అబ్బాయి. కానీ మేము దాని కాదండి, మా రూట్ ఇదే, వరంగల్ హన్మకొండ పోయేది ఇదే రూట్ ఇదే. వెళ్ళేటప్పుడేమో ఇటు, వచ్చేట కాసిపేటకు వచ్చేటప్పుడేమో ఆ రూటు మాది. ఆజ్వి తౌకడా మేర.
నువ్వు బాగా తట్టడి తింటావని అంటాను అన్నాడు.
తిని చూపెడతా చూపెట్టాలా ఒక ప్యాకెట్ అన్నా తిని.
ఏ ఇసుక సిరప్ యాంత మత
ఇదిగో తీసుకొచ్చేసారు చూడండి, బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
बहुत भारी है।
కిత్తా హువా?
Eight hundred fifty. Eight hundred and fifty.
Eight hundred and fifty rupees అయిందంటండి ప్యాకేజ్, ఫ్యామిలీ ప్యాకేజ్
ఇచ్చి ఇవన్నీ ఏ పూర బ్యాగ్ में रख ప్రిన్సి,
Jumbo.
జంబో అని అంటానండి, ఎయిట్ ఫిఫ్టీ.
బ్యాగ్ లో పెట్టు, నీ బ్యాగ్ లో పెట్టు.
నా బ్యాగ్ లో అన్ని చెత్త ఉంటది, పడదు నా చెత్తను అన్ని.
ఇక మా సింహాలు చూసారా, బట్టతల గుండు అవి, గుండు గుండు సింహాలు అవి.
మమ్మీ
బా ఫ్రెండ్స్ లైక్,
అమ్మో అమ్మా
ఒక్క లైక్.
ఓ పదిహేను
పలుగద్దు. బా ఇదే పానీపి.
Okay friends, like share subscribe. తు కుछ बोलता बोलना.
డ్రైవ్ చేస్తున్న ఫ్రెండ్స్ మాట్లాడొద్దు.
ఆర్కే అట ఆర్కే
ఆఫీస్ ఇన్ సుబదారి
ఇది ఫారెస్ట్ ఆఫీస్ సుబేదారి.
ఏం సుబేదా
భీమా నాయక్ అటుకోండి. ఆఫీసర్ వచ్చేసి భీమా నాయక్ అండి.
ఇంకా అది కూడా చెప్పండి.
ఏరియా అండి.
కాకతీయ ఆర్ట్స్ కాలేజ్ చెల్లగానే
నై
గయా
లేరు, ఒక్క like కూడా కొట్టచ్చు.
Ready ready ready.
ఆ రెడ్డి నయ్యనారే.
కాత్యాయని బిర్యానీ అట. एक दो तीन चार पाँच छः सात आठ नौ ग्यारह
దస్ ఎటు పోయింది,
అదే కదా.
దస్ ఎటు పోయింది.
एक दो तीन चार पाँच, हाँ ये मैं भी भूल गए.
एक दो तीन चार पाँच
సాత్ ఆట్ నౌ దస్
दस ग्यारह बारह तेरह, तेरह करो तेरह करो जुम गिन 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 इंतजार आया तेरा.
తేరా తేరా
हाँ
కనిష్క డాబా
गया गया.
టిక్ షేక్ में क्या अच्छा रहता.
ఏ కప్సకే.
క్రీమ్ స్టోన్ जाना एक बार.
అయ్యో, దీంట్లో బట్టలు లేడ చూద్దాం కదా.
ఆ, పోయింది ఎగ్జిబిషన్.
మమ్మీ, క్రీమ్ స్టోన్ పోదామా ఎప్పుడన్నా?
నేను ఇప్పుడు బ్యాంకుకు పోవాలి.
Glass and water
क्या रहता उसमें? वो भी क्या क्या है उसमें?
glass.
Chicken glass.
Okay friends,
చెక్క క్లాస్.
Wooden glass.
okay friends, bye.
కాలేజ్లో మీ కాలేజ్లో పోవాలి పోతే నెక్స్ట్ ఇయర్.
Hello హలో
అందులో ఇంజనీరింగ్ చేస్తే వస్తారు.
హలో.